Hi guys, welcome back to our YouTube channel Manu director vlogs double two. ఎలా ఉన్నారంటే నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ట్రాక్టర్ రివర్స్ పందెము శ్రీరామనవమి పండుగ సందర్భంగా, పం మామూలుగా పండుగలు అయితే పండుగ సందర్భంగా కొన్ని పందాలు అయితే జరుగుతున్నాయి. మనము ఒక టూ త్రీ పందాలు అయితే మిస్ అయిపోయినాము. ఎందుకంటే ఆల్రెడీ నా వర్క్ చూస్తూనే ఉంటారు, ఎవ్రీడే నా వ్లాగ్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి ట్రాక్టర్ రివర్స్ పందెం అనమాట. సో అది కొద్దిగా చూద్దాము, స్వీట్ మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి వ్లాగ్ కోసం అయితే వచ్చాము నేను తాత రీల్స్ చేసిన తర్వాత. So let's go to video చూసేద్దాం, లాస్ట్ వరకు చూడండి. కొద్దిగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని లోకి విజిట్ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం ఇక.
దుబ్బుతున్నావే.
అవునా,
బాగాను బాగా.
సూపర్. ఆల్రెడీ అక్కడ ట్రాక్టర్ రివర్స్ పందెం అనేది స్టార్ట్ అయిపోయింది. రెండు మూడు ట్రాక్టర్లు అయిపోయింది కూడా. మనము కొద్దిగా రీల్స్ చేసేసరికి లేట్ అయిందన్నమాట.
పుల్లయ్య మనకు వచ్చేది పుల్లయ్య, నువ్వు పోతే లెక్క మందావదు కంపల్సరీగా నిన్నే కొట్టుకోపోకుండా.
పందెం అయితే స్టార్ట్ అయిపోయింది, ట్రాక్టర్ రివర్స్ పందెం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, మేము హాఫ్లో వచ్చామన్నమాట. నెక్స్ట్ ఎవరు ట్రాక్టర్ వస్తుందో తెలియదు, కానీ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇదైతే నేను చెప్పగలను. ట్రాక్టర్ దగ్గర పిల్లలు చూడండి, నన్ను ఇమిటేట్ చేస్తున్నారు, హాయ్ ఫ్రెండ్స్ అని.
ఆ నుంచి చేస్తుంటారు.
ఆ నుంచి ఇమిటేట్ చేస్తున్నారు నన్ను, హాయ్ ఫ్రెండ్స్ అని.
ఇంకేం.
చూస్తారా మన వీడియోలో?
చూస్తాం.
చూస్తారా? ట్రాక్టర్ అయితే రెడీగా ఉంది, స్టార్ట్ చేసుకుంటారు.
మూడు మూడు
స్టార్ట్ అయింది.
ఇద్దరు ఇడుతులు ఇడుతులు అదే పోతాడు.
వావ్,
రెడీ.
చాలి
ఏంది MANUDIRECTOR VLOGS
బకెట్ లేదు. Blocks two two double two seven రా నేను.
double
డబల్ టూ అనే టూ టూ అనే ఒకటే లేదు.
రెండు ఒకటే
మను డైరెక్టర్ వస్తాకు రాను నీకు చెల్లానందే ఫస్ట్.
బ్లాక్.
ఆడి వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది ట్రాక్టరు.
నాది ఏదో గుడి తీసినావు కదా, అది ఎక్కడన్నా?
ఒకటి వచ్చింది రే.
అది వీడియో తిన్నా.
ఏమో చెప్పులు.
పోతా అన్ని
టైం అయిపోయింది, టైం అయిపోయింది.
బర్ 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 అయిపోయిందన్నా.
అండ్ సెకండ్ టైం పెట్టారండి ఇది.
అన్న దీనికి మా మాట విన్నావులే, నీ మాట ఒకటే కాదు.
వస్తుంది, అందరూ వస్తాయి.
దాది పిన్ని పెట్టి
సెకండ్ టైం కాంపిటీషన్ అనేది
అంటే
స్టార్ట్. Second time
ఇప్పుడు ఆడే
ఏడు ఆరు
రిటర్న్ వచ్చేస్తుంది.
రిటర్న్ వచ్చేసి
బాగా సన్నగా అవుతుంది.
నేను అరచకూడదా?
ఏ
ఒప్పుకోలే.
యా యా యా
కాళ్ళు తగ్గుతలా.
అవన్నీ లాస్ట్కి వచ్చాక తిప్పలేదు. అయినా బాగానే తిప్పినారులే కట్లు కట్లు బాగా తిప్పుతున్నాడు కానీ లాస్ట్కి వచ్చే వాళ్ళకల్లా తిప్పలేదు.
తిప్పినాడు. మళ్ళీ లాస్ట్ తిప్పినాడు.
సంగేశ్వరి
ఈ మూడవదండి, మూడో ట్రాక్టర్ కాంపిటీషన్ అన్నమాట.
నేను రాస్తున్నాను.
వెనక్కి వెనక్కి రా, వెనక్కి రా.
రే పోయారా రే రే ముట్టి.
ముట్టే చాలా వాచ్ ఉంది.
లాక్స్ లాక్స్ లాక్స్
మనకి ట్రాక్టర్ రివర్స్ పందాలు వచ్చేసి పొలంలో జరుగుతున్నాయండి.
MANUDIRECTOR VLOGS two two
చాలామంది వచ్చారు. శ్రీరామనవమి పండగ వాతావరణం మనకి బాగా కనిపిస్తుంది అన్నమాట. ట్రాక్టర్ మళ్ళీ రిటర్న్ కూడా అయిపోయింది.
రే
Manu D I R A director city.
అది పుల్లు నల్లగా ఉంది, పుల్లు నల్లగా ఉంది. చంపుతాడు ఉంది.
నాలుగవ సమర సిద్ధానికి రెడీ అవుతుందండి ట్రాక్టర్. చూసేయండి, ఫోర్త్ టైం కాంపిటీషన్ అన్నమాట ఇది. ఫోర్త్ ట్రాక్టర్ స్టార్ట్ అయిపోయింది.
అబ్దుల్ మీట్రా
మొట్టాడు.
పడవలే
స్పోర్టింగ్.
గ్రౌండ్ అయితే చంపుకుంటాడు.
వీళ్ళు వీడియోస్లో పడతారు, వీళ్ళు అనుకుని పోతారు.
పోయినసారి బండి ఎక్కించాడు.
చోట
నిమిషం
ఎన్ని నిమిషాలు రా?
మొట్టి మీరు బలపడతారు అందంగా. చూడండి ఫ్రెండ్స్, ఎడబడతారు మీరు గర్రి పడినారు.
Hi friends, hi friends, hi hi.
ఇప్పుడు పడతారు. చూద్దాం చూద్దాం ఫ్రెండ్స్, మీరు చూడండి ఫ్రెండ్స్. ఈడు పడాలని ఈడు పోయాడు. రాళ్ళతో కొట్టండి వాడిని.
నువ్వు అటు చెయ్యి ఊపినా ఏం కాదులే నీది.
ఎందుకు పడము?
ఎని- వెనక్కి పక్క ఉంటే పడతారు.
చూసారు కదా లాస్ట్ వరకు. పోతా పోతా ఒక లైక్ కొట్టేసి వెళ్ళిపోండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. మన వీడియోస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఒక ఐడియా అనేది మీకు ఒకటి వస్తుంది కదా. సో కామెంట్ చేసేయండి ఎట్లా ఉంది ఏంటి అనేది. మోస్ట్ ఇంపార్టెంట్ సబ్స్క్రైబర్ ముఖ్యం బిగులో. ఓకే, ఇప్పటితో అయితే మనకి కామ్ చూశారు కదా ట్రాక్టరు పందాలు ఎట్లా ఉన్నాయి అనేది. సో sriramanavami పండగ వాతావరణం అయితే బాగానే హడావిడి నెలకొల్పుతుందన్నమాట. సో ఇప్పుడైతే వీడియోని క్లోజ్ చేసేద్దాము. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.
Bye bye bye, tata, see you.
ఓకేనా?